ఇల్లంతకుంట మండలం 20 గ్రామాల సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు 8,68,500 రూపాయల చెక్కులను పంపిణీ చేసిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. ఇల్లంతకుంట మండలంలోని 20 గ్రామాల నిరుపేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ పథకం కింద మంజూరైన 8,68,500 రూపాయలను హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబు తన కార్యాలయంలో లబ్ధిదారులకు చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ పేద కుటుంబంలో ఉండి పరిస్థితులు బాగోలేక ఆసుపత్రుల పాలైన వారిని సీఎంఆర్ఎఫ్ చెక్ల రూపంలో ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుందని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. చెక్కులు వచ్చిన వెంటనే లబ్ధిదారులకు అందజేస్తున్నామని, వారు వెంటనే బ్యాంకులో డిపాజిట్ చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి 1500 కోట్ల రూపాయల పైచీలకు సీఎంఆర్ఎఫ్ చెక్లను పంపిణీ చేశామని, అర్హులైన లబ్ధిదారులకు ఆదుకోవడంలో రాజకీయాలకు అతీతంగా ఉంటామని, సీఎంఆర్ఎఫ్ చెక్ల విషయంలో పార్టీ కార్యాలయానికి వచ్చిన వెంటనే అధికారులకు పంపిణీ చెక్కులు త్వరగా వచ్చేలా కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పెద్ది కుమార్, ఇల్లంతకుంట దేవస్థానం chairman Ingile Ramarao, Congress party senior నాయకులు గూడెపు సాంకపాణి, ఎక్కటి సంజీవరెడ్డి, గుత్తికొండ రవికుమార్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కోడం రజిత, బుజునూరు మాజీ సర్పంచ్ సరిగోమల అరుణ సదానందం, గోలి రవికిరణ్, బీనవేని మహిపాల్, చిరంజీవి, కోడం శ్రీనివాస్తో పాటు తదితరులు పాల్గొన్నారు. అపర అయోధ్యగా పిలువబడే శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా అంగరంగ వైభవంగా నిర్వహించగా ఎలాంటి ఇబ్బందులు గాని అవాంఛనీయ సంఘటనలు గాని కలగకుండా సహకరించిన ప్రతి ఒక్కరికి ఆలయ చైర్మన్ ఇంగిల రామారావు, కార్యనిర్వహణాధికారి కందులు సుధాకర్ కృతజ్ఞతలు తెలిపారు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం అపర భద్రాద్రిగా పిలిచే ఈ క్షేత్రంలో 2025వ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 4వ తేదీ నుండి 16వ తేదీ వరకు అంటే 13 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ 13 రోజుల కార్యక్రమాల్లో వేల మంది భక్తులు స్వామివార్లను దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావడం సంతోషమని, ఈ 13 రోజుల ఉత్సవాల్లో భాగంగా కళ్యాణం రోజు మరియు పెద్ద రథం రోజు కలుపుకొని సుమారు 1,00,000 మంది భక్తులు స్వామివారి దర్శనానికి హాజరు కావడం జరిగిందని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవాదాయ శాఖ మరియు ధర్మకర్తల మండలి తరఫున అన్ని ఏర్పాట్లు చేశాం. ధర్మకర్తల మండలి మరియు దేవస్థాన అధికారులు సిబ్బంది సమన్వయంతో పనిచేసి భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించామని, తమకు సహకరించిన రైస్ మిల్లర్ల అసోసియేషన్ అన్నదానం ఏర్పాటు చేయగా వారికి మరియు వివిధ ప్రభుత్వ శాఖలు, police, revenue, municipal, health department, RWS, R&B, అలాగే పంచాయతీరాజ్, ప్రతి ప్రభుత్వ విభాగాల వారు తమ యొక్క సిబ్బందితో భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉత్సవాలను విజయవంతం కావడానికి ప్రత్యేకంగా సహకరించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మండల ప్రజలకు, దేవస్థానం యొక్క అధికారుల సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ శ్రీ సీతారామచంద్రస్వామి కృపా కటాక్షాలు ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన భగవత్ భక్తులకు మరియు మా ధర్మకర్తల మండలి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఇంగిలి రామారావు, ఈవో కందుల సుధాకర్, ధర్మకర్తలు పరమేశ్వర్, రవికిరణ్, గోపాల్ రెడ్డి, మల్లేష్, కిషన్ రెడ్డి, లావణ్య శ్రీనివాస్, చిరంజీవి, రామ్ రెడ్డి, నాగరాజు, మధుకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, రాజేందర్, తిరుపతి రెడ్డి, సిబ్బంది, జూనియర్ అసిస్టెంట్ మోహన్, మల్లారెడ్డి, సురేందర్, ప్రవీణ్, రమేష్, రాజుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
అంజనీ నామ్ని కార్తీక
ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం అపర భద్రాద్రిగా పేరుగాంచిన దేవస్థానానికి వచ్చినటువంటి భగవత్ భక్తులందరికీ నా నమస్కారం. శ్రీరామనవమి మొదలుకొని పెద్ద రథం నిన్న జరిగినటువంటి సేవ వరకు దాదాపు 13 రోజుల జాతరకు వేలాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. శ్రీరామనవమి నుండి పెద్ద రథం వరకు దాదాపు 1,00,000 వరకు భక్తులు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సహకరించినటువంటి సిబ్బంది, ప్రభుత్వ అధికారులందరికీ నా యొక్క నమస్కారాలు, వారికి యొక్క నా కృతజ్ఞతలు. ఆలయ సిబ్బంది, ఆలయ అర్చకులు, కార్యనిర్వహణ అధికారి గారికి నా యొక్క కృతజ్ఞతలు. జాతరకు వచ్చి సేవ చేసినటువంటి మహిళలకు, సేవా మహిళలకు కూడా నా యొక్క కృతజ్ఞతలు. శ్రీరామనవమి రోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి rice millers association, raw rice, parboil అన్ని రైస్ మిల్లర్స్ సంఘానికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. జాతరకు రావడానికి ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ సిబ్బందికి, రవాణా సిబ్బందికి, అలాగే జాతరలలో పరిశుభ్రత కోసం పనిచేసినటువంటి మున్సిపల్, గ్రామ పంచాయతీ సిబ్బందికి, హెల్త్ క్యాంప్ నిర్వహించినటువంటి వైద్య ఆరోగ్య సిబ్బందికి, అలాగే ముఖ్యంగా పోలీస్ శాఖ సిబ్బందికి నా యొక్క కృతజ్ఞతలు. మజ్జిగ పంపిణీ చేసినటువంటి వారికి కూడా ధర్మకర్తల మండలి తరపున, అలాగే ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది తరపున అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఇల్లందకుంట, కరీంనగర్ జిల్లా, అపర భద్రాద్రిగా పిలిచే ఈ క్షేత్రంలో 2025 సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 4 నుండి 16వ తేదీ వరకు జరిగాయి. ఏప్రిల్ 4 నుండి మొదలైన కార్యక్రమాలు 13 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ఈ 13 రోజుల కార్యక్రమంలో అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావడం జరిగింది. ఈ యొక్క 13 రోజుల ఉత్సవాలలో కళ్యాణం రోజు మరియు పెద్దరథం రోజు సుమారు 80,000 మంది భక్తుల వరకు హాజరు కావటం జరిగింది. భక్తులకు దేవాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లను చేసి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా చేయటం జరిగింది. ఈ ఉత్సవాలు విజయవంతం చేయటానికి సహకరించిన అన్ని విభాగాలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది వారికి. అలాగే వివిధ ప్రభుత్వ శాఖలు, police, revenue, municipal, Panchayati Raj, RWS, R&B ఇలా ప్రతి ప్రభుత్వ విభాగం వారు తమ యొక్క సిబ్బందిని పూర్తిగా ఇక్కడే ఉంచి భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా <clears throat> అన్ని ఏర్పాట్లను, బందోబస్తును పర్యవేక్షించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా దేవాదాయ శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఉత్సవాలు విజయవంతం కావడానికి సహకరించిన మీడియా మిత్రులకు, అలాగే గ్రామ ప్రజలకు, అలాగే దేవస్థానం యొక్క కమిటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు మరియు ఆ సీతారామచంద్ర స్వామి యొక్క కృప ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి భగవద్భక్తులందరికీ కూడా ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బ్రహ్మోత్సవాలు విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.